మీకు తెలుసా, అమృత ఫలం జామ అని చెప్పొచ్చు. ఆకు నుంచి వేరు వరకు అన్ని ఔషధాలే. ఈ శక్తులు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. జామ పండుని పేదవాడి యాపిల్ అంటారు. కానీ దీన్ని ఆకులు చేసేటటువంటి మేలు తెలిస్తే యాపిల్ని కూడా మీరు పక్కన పెట్టేస్తారు. జామ ఆకుల్లో ఉండేటటువంటి యాంటీ ప్లేక్ గుణాలు దంతాల నొప్పిని ఎలా మాయం చేస్తాయో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏళ్ల తరబడి వేధిస్తున్నటువంటి నోటి పూత సమస్యకు జామ ఆకులు ఒక దివ్యమైన ఔషధం. మందులు వాడినా తగ్గని ఈ ఇబ్బందిని కేవలం గార్గిలింగ్ ద్వారా ఎలా శాశ్వతంగా వదిలించుకోవచ్చో తెలుసుకోవాలనుందా? జామ పండు తింటే షుగర్ పెరుగుతుందని కొంతమంది అనుకుంటూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. అయితే వాస్తవానికి ఇది డయాబెటీస్ రోగులకి ఒక వరప్రసాదం. దీనివల్ల కలిగేటువంటి ఇతర అద్భుత ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. జామ ఆకు నుంచి వేరు వరకు అన్ని ఔషధాలే, అన్ని ఔషధ గుణాలే. ఇంతటి అద్భుతమైనటువంటి ఈ జామ చెట్టు గురించి, దీని ఆకుల గురించి, దీని పండ్ల గురించి వివరంగా తెలుసుకుందాం. కీలకమైనటువంటి సమాచారాన్ని మనం చూద్దాం. జామ పండులో నిమ్మ పండు కంటే కూడా ఐదు రెట్లు ఎక్కువ విటమిన్ సి అనేది ఉంటుంది. ఇది మన శరీరానికి సహజసిద్ధమైనటువంటి రోగనిరోధక శక్తిని అందించే అద్భుతమైనటువంటి ఫలం. ఒక చిన్న జామకాయ తింటే శరీరానికి అవసరమైనటువంటి పోషకాలు అన్నీ కూడా మీకు అందుతాయి. దీనికి సంబంధించి ముఖ్యమైన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి. ఉష్ణమండల ప్రాంతాల్లో పెరిగేటటువంటి ఈ జామ చెట్టు దాదాపు ప్రతి ఆవరణలో మనకి కనిపిస్తూనే ఉంటుంది. దీన్ని అమృత ఫలం అని కూడా పిలుస్తారు. పూర్వం నుంచి మన పెద్దలు జామ ఆకుల్ని, బెరడిని రకరకాల అనారోగ్యాలకి మందు కింద వాడుతున్నారు. ప్రస్తుత కాలంలో వస్తున్నటువంటి అనేక జీర్ణాశయ సమస్యలకు జామ ఒక సరైన సమాధానం. ఆయుర్వేదంలో దీన్ని అమృత ఫలం అని కూడా పిలుస్తారు. ఇది శరీరంలో ఉండేటువంటి విషతుల్యాలని బయటికి పంపించి చలువ చేసే గుణాన్ని కలిగి ఉంటుంది. మీకు తెలుసా, జామ ఆకులు వాతపిత్త కఫ దోషాలని సమతుల్యం చేస్తాయి. అలాగే ముఖ్యంగా నోటిపోత, చిగుళ్ళ సమస్యలకు ఇది ఒక చక్కటి నమ్మదగిన ప్రాచీన చికిత్స. శాస్త్రీయ దృక్పథంతో చూస్తే జామలో పీచు పదార్థం అంటే ఫైబర్ ఉంటుంది. అలాగే యాంటాక్సిడెంట్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తంలో ఉండేటువంటి చక్కెర స్థాయిల్ని క్రమబద్ధీకరించడమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తాయి. దీంట్లో ఉండేటువంటి కెర్సిటిన్ లాంటి పదార్థాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. ఔషధాల తయారీలో జామ ఆకులు, జామకాయలు, బెరడు, వేరు ఇలాంటి భాగాలను ఉపయోగిస్తాం. సాధారణంగా జామ ఆకుల కషాయాన్ని అనుకోండి ఇరవై ఐదు మిల్లీలీటర్ల మోతాదుగా తీసుకోవచ్చు. బెరడు పొడి అనుకోండి ఐదు గ్రాముల వరకు వాడటం మంచిది. జామ పండుని నేరుగా ఆహారంగా తీసుకోవటం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. అయితే ఆసక్తికరమైన విషయం ఒకటి ఉంది.
దీని ఔషధ ప్రయోజనాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. జామ వల్ల కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు అనంతం అని చెప్పొచ్చు. ఇది ప్రధానంగా విరేచనాలను తగ్గించడంలో, దంతాల నొప్పిని పోగొట్టడంలో అద్భుతంగా పనిచేస్తుంది. వాంతులు, నోటి పూత, మలబద్ధకం లాంటి సమస్యలకు ఇది చక్కటి పరిష్కారం. మహిళల్లో వచ్చేటువంటి తెల్లబట్ట సమస్యకు కూడా ఇది ఒక మంచి పరిష్కారం. వీటిని గురించి వరుసగా వన్ బై వన్ మనం తెలుసుకుందాం. చాలామందిని ఇబ్బంది పెట్టేటువంటి సమస్య ఒకటి ఉంది, విరేచనాలు, డయేరియా. ఇది చూస్తుండగానే ప్రాణాన్ని తోడేసేటువంటి పెద్ద సమస్య. కడుపులో ఇన్ఫెక్షన్ కారణంగా విరేచనాలు అవుతూ ఉంటాయి. దీనివల్ల శరీరం నీరసించి శక్తిని కోల్పోతూ ఉంటుంది. ఆహారం సరిగ్గా అరగకపోవటం, కలుషితమైన నీళ్లు తీసుకోవటం కూడా ఒక కారణమే విరేచనాలకి. ఇది ఒక్కోసారి ప్రాణాంతకంగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమస్యను తగ్గించుకోవటానికి గుప్పడు జామ ఆకులను తీసుకోండి. వీటిని వంద మిల్లీలీటర్ల నీళ్ళకి వేసి మరిగించండి. ఈ నీళ్ళని ఇరవై ఐదు మిల్లీలీటర్లు అయ్యే వరకు మరిగించడం అవసరం. ఈ కషాయాన్ని రోజుకి రెండుసార్లు తీసుకుంటూ ఉంటే విరేచనాలు అదుపులోకి వస్తాయి. ఇది పేగుల్లో ఉండేటువంటి హానికర బ్యాక్టీరియాని తొలగిస్తుంది. మరొక సమస్య, ఒక మెడికల్ ఎమర్జెన్సీ లాగా ఇబ్బంది పెట్టేది ఒకటి ఉంది, దంతాల నొప్పి, టూత్ ఏక్. ఈ పన్నుపోటు గుండెపోటు కంటే ఎక్కువగా కొంతమందిని బాధిస్తూ ఉంటుంది. సాధారణంగా చిగుళ్ళ సమస్యలు కానీ లేదా పళ్ళ మధ్య ఆహారం ఇరుక్కుపోవటం, పేరుకుపోవటం ఇలాంటి వాటి వల్ల ఈ నొప్పి వస్తూ ఉంటుంది. పళ్ళపైన బ్యాక్టీరియా పెరగటం వల్ల ఈ ఇన్ఫ్లమేషన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. దీంతో దంతాలు సెన్సిటివ్గా మారి ఆహారం తీసుకోవటం కష్టం అవుతుంది. ఇలాంటప్పుడు తాజా జామ ఆకుల్ని శుభ్రం చేసి నమలేయాలి. నమిలిన తర్వాత వచ్చే పేస్ట్ని ఆ నొప్పున్న పంటి దగ్గర కొంతసేపు ఉంచాలి తొక్కిపట్టి. జామ ఆకుల్లో ఉండేటువంటి యాంటీ ప్లేక్ గుణాలు ఈ నోటి సమస్యను త్వరగా తగ్గిస్తాయి. ఇది చిగుళ్ళ నుంచి రక్తం కారటాన్ని కూడా నివారిస్తుంది. మరొక సమస్య, ఇది కూడా అంతే, మెడికల్ ఎమర్జెన్సీ లాగా ఇబ్బంది పెట్టేది ఉంది, వాంతులు. ఈ వామిటింగ్స్ కూడా అంతే, చాలా ప్రాణ ప్రమాదాన్ని కలిగించే రిస్క్ ఉంటుంది. అజీర్ణం లేదా కలరా లాంటి వ్యాధుల వల్ల ఈ వాంతులు అవుతూ ఉంటాయి. దీనివల్ల కడుపులో అసౌకర్యం కలుగుతుంది. శరీరంలో నీటి శాతం తగ్గి తీవ్రమైన నీరసం వస్తుంది. తరచుగా వాంతులు అవటం వల్ల ఆహారం సహించదు. ఈ సమస్య ఉన్నప్పుడు జామ చెట్టు బెరడు లేదా వేరు పొడిని మీరు సిద్ధం చేసుకోవాలి. ఐదు గ్రాముల పొడిని కొద్దిగా తేనెతోటి కలిపి తీసుకుంటే వాంతులు వెంటనే తగ్గుతాయి. ఇది కడుపులో ఉండేటువంటి ఇన్ఫ్లమేషన్ తగ్గించి జీర్ణ వ్యవస్థను శాంతపరుస్తుంది. గర్భిణీల్లో వచ్చేటువంటి మార్నింగ్ సిక్నెస్కి కూడా ఇది మేలు చేస్తుంది. అలాగే ఇంకొక సమస్య ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టేది ఉంది, నోటిపోత, stomatitis, mouth ulcers, aphthous ulcers ఇలాంటివి చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నోట్లో ఎర్రటి పుండ్లు పట్టడం వల్ల కారం, ఉప్పు తగిలిందనుకోండి విపరీతమైన మంట అనిపిస్తూ ఉంటుంది. కడుపులో సాధారణంగా ఉష్ణం పెరగటం వల్ల లేదా విటమిన్ల లోపం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఇది ఆహారం మింగటానికి కూడా ఇబ్బందిని కలగజేస్తూ ఉంటుంది.
దీనికి పరిష్కారంగా జామ ఆకులతోటి కషాయం తయారు చేసుకోవాలి. అంటే నీళ్ళకి వేసి మరిగించాలి. ఈ నీళ్ళని గార్గ్లింగ్ కోసం ఉపయోగించాలి. ప్రతిరోజు మూడు సార్లు ఇలా చేస్తుంటే నోటిపూత ఆశ్చర్యకరంగా మాయమవుతుంది. అలాగే చిన్నపిల్లల్లో మలద్వారం కొన్నిసార్లు ప్రొలాప్స్ అవుతూ ఉంటుంది, విరేచనాలు ఇలాంటి వాటి వల్ల. అలాంటప్పుడు ఆ సమస్య కూడా జామ ఆకుల కషాయాన్ని ఉపయోగించవచ్చు. అంటే కడిగి ఆ తర్వాత ఒక ఉల్లిపొర లాంటి కాగితాన్ని వేలు మీద పెట్టి ఆ మలద్వారాన్ని లోపలికి ఇన్సర్ట్ చేయాలి. ఒకవేళ ఇది కష్టంగా ఉంటే వైద్య సలహా తీసుకోవచ్చు. ఇంకొక సమస్య చాలా కామన్గా అందరిని ఇబ్బంది పెట్టేది ఒకటి ఉంది, మలబద్ధకం, కాన్స్టిపేషన్. ఇది చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. పీచు పదార్థం తక్కువ ఉండేటువంటి ఆహారం తీసుకోవటం వల్ల మలబద్ధకం వస్తూ ఉంటుంది. దీనివల్ల పొట్ట బరువుగా అనిపిస్తూ ఉంటుంది. శరీరంలో వ్యర్థాలు బయటికి వెళ్ళలేదనుకోండి, చర్మ సంబంధ సమస్యలు కూడా తలెత్తే రిస్క్ ఉంటుంది. ఈ సమస్యను తగ్గించుకోవటానికి జామ పండుని ఆహారంలో భాగం చేసుకోవాలి. జామ పండులో ఉండేటువంటి పీచు పదార్థం జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. ఇది సహజసిద్ధమైనటువంటి లాక్సేటివ్గా పనిచేస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు కూడా దీన్ని నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. మరొక సమస్య మహిళల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టేది ఒకటి ఉంది, లుకోరియా, వైట్ డిశ్చార్జ్. ఇది చాలామంది మహిళల్ని సతాయిస్తూ ఉంటుంది. మహిళల్లో జననేంద్రియాల వద్ద ఈ అసౌకర్యం, తెల్లబట్ట సమస్య ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. దీనివల్ల తరచుగా నీరసం, నడుము నొప్పి ఇలాంటి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సరైన జాగ్రత్త తీసుకోలేదనుకోండి, ఇతర ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ లాంటివి వేధించే రిస్క్ ఉంటుంది. దీనికి చికిత్సగా జామ ఆకుల కషాయాన్ని వాడాలి. ఈ నీళ్లతోటి గర్భాశయ ద్వా ముఖద్వారాన్ని, అంటే ఏంటంటే సర్విక్స్ని శుభ్రం చేసుకోవటం వల్ల ఈ సమస్య అదుపులోకి వచ్చేస్తుంది. ఇది సహజమైనటువంటి యాంటీసెప్టిక్గా పనిచేసి ఈ బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేటటువంటి దురద కూడా దీంతో తగ్గుతుంది. అంతా సరే, చాలామందికి ఈ జామ చెట్టే తెలుసు, I mean జామ పండే తెలుసు. కానీ ఈ జామ మొక్కని, జామ చెట్టుని గురించి తెలుసుకోవటం, దీన్ని ఎలా పెంచాలనేది కూడా తెలుసుకోవటం అవసరం. అంటే ఈ మొక్క వివరాలు తెలుసుకుంటే దీన్ని మన కాలనీలో, మన ఇళ్లల్లో, మన లోగిళ్లలో ఎక్కడైనా సరే, మన పొలాలలో ఎక్కడైనా సరే దీన్ని పెంచుకోవచ్చు. జామ మొక్కని వృక్షశాస్త్రంలో సిడియం గోవా అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఇది మిర్టేసి కుటుంబానికి సంబంధించింది. తెలుగులో మీకు తెలుసు జామ అంటారు. అయితే హిందీలో అమృద్ అనే పేరుతోటి, ఇంగ్లీష్లో కామన్ గోవా అని పేరుతోటి పిలుస్తారు. బెంగాలీలో ప్యారా అని, తమిళంలో కొయ్య, తమిళంలో ఇలాంటి పేరుతోటి పిలుస్తూ ఉంటారు. ఇది చూడటానికి చిన్న వృక్షంలా పెరుగుతుంది. దీని బెరడు మృదువుగా ఉండి పుట్లాగా రాలిపోతూ ఉంటుంది. ఆకులు పచ్చగా గరుగ్గా ఉండి ఎదురెదురుగా అమర్చబడి ఉంటాయి. దీని పువ్వులు తెల్లగా ఉండి మంచి వాసన కూడా కలిగి ఉంటాయి. జామ కాయ లోపల భాగం తెలుపు రంగులో కానీ లేదా లేత గులాబీ రంగులో కానీ ఉంటుంది. అయితే అసలైన విషయం ఒకటి ఉంది. దీనికి సంబంధించి కొన్ని కీ పాయింట్స్ ఉన్నాయి, ముఖ్యాంశాలు. ఇవి మీరు తెలుసుకోవాలి. జామ పండ్లని ఎంపిక చేసుకునేటప్పుడు కొన్ని విషయాలు మీరు దృష్టిలో ఉంచుకోవాలి. బాగా పండిన లేదా మరీ పచ్చిగా ఉండే వాటికంటే కూడా మధ్యస్థంగా ఉన్నవి ఆరోగ్యానికి మంచివి, ఔషధానికి కూడా. జామ గింజల్ని నమలకుండా మింగటం మానేయండి. ఎందుకంటే మింగారనుకోండి అపెండిసైటిస్ వచ్చే రిస్క్ ఉంటుంది. పండు పైన ఆ నల్లటి చుక్కలుంటే వాటి జోలికి వెళ్ళకండి, ఎందుకంటే వాటిలో పురుగులుండే అవకాశం ఉందని అర్థం. శాస్త్రీయంగా జామ ఆకులలో యాంటీ డయాబెటిక్ నేచర్ ఉన్నట్టుగా గుర్తించారు. అలాగే పచ్చి జామ పిందెలో కూడా. ప్రాచీన కాలం నుంచి జామ చెట్టుని ఇళ్లలో పెంచుకోవడం అనేది ఒక ఆచారంగా ఉంది. ఇది గాలిని శుద్ధి చేయటమే కాకుండా చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా చల్లబరుస్తుంది. దీన్ని ఇంటి చిట్కాగా చిట్కాగా ఒక గృహ ఔషధంగా వాడేటప్పుడు తాజా ఆకుని ఎంచుకోవడం అనేది ఎప్పుడూ ఉత్తమం. చివరిగా ఒక ముఖ్యమైన మాటని మీకు మనవి చేయాలి. జామ అనేది కేవలం ఒక రుచికరమైన పండు మాత్రమే కాదు, ఇది అద్భుతమైన ఔషధాల నిధి అని చెప్పొచ్చు. ఆకుల నుంచి వేర్ల వరకు ప్రతి భాగంలో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ఏదో ఒక అనారోగ్యాన్ని దూరం చేస్తుంది. ముఖ్యంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సహజంగా జబ్బులను తగ్గించడంలో ఇది ముందుంటుంది. ఖర్చు తక్కువ, ప్రయోజనమేమో ఎక్కువ ఉండేటటువంటి ఈ అమృత ఫలాన్ని ప్రతి ఒక్కళ్ళు గౌరవించాలి. ప్రస్తుత కాలంలో రసాయనాలతో కూడినటువంటి మందుల కంటే ఇలాంటి సహజ చికిత్సల మీద అవగాహన పెంచుకోవటం చాలా ముఖ్యం. మన పెరట్లోనే ఉండేటటువంటి ఔషధాలని, ఔషధుల్ని గుర్తించి వాడుకోవటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు జామ ఒక దివ్యమైన ఔషధం కింద పనిచేస్తుంది. జామని మీ దైనందిన జీవితంలో చేర్చుకోండి. సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు సొంతం చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.